హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు అయితే మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారు. భీమవరం జాతి డబుల్ బాడీ పుంజండి. రంగు వచ్చేసరికి మైల డేగ అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు మైల డేగ అని చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 22.5 దాకా ఉంటుంది చెప్తున్నారండి. 22.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 3 కేజీల పైనే ఉంటుంది చెప్తున్నారండి. 3.5 kgs అబోవ్గా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 10 నుంచి 11 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 10 to 11 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ మైల డేగ పుంజు యొక్క భీమవరం జాతి మైల డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 10,000 రూపాయలు చెప్తున్నారు. 10,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారు. కానీ బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు ఏపీ తెలంగాణ వరకు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కావలి టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంది. కాబట్టి నేరుగా వెళ్ళి లైవ్లో చూసుకుంటే మీకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే మనం తక్కువ ఎక్కువ అని కదండి, మనం పెట్టే ధరకి క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్, ఇబ్బందులు ఏమి ఉండవండి. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా కొన్ని చోట్ల వర్షాలు పడటం వల్ల ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అని చెప్తున్నారు. ఒకవేళ మనం నేరుగా వెళ్ళి పుంజు నచ్చితే కనుక ధర మాడుకొని మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే చూపిస్తారండి. మీరు దాన్ని బట్టి ధర మాడుకొని మీతో పాటు వెళ్ళి తెచ్చుకున్నా సరే, లేదంటే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయమన్నా సరే చేస్తారండి. ఇకపోతే నేను నాగరాజ్ గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీకు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక 2 రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రం వీడియోస్ తీయాలంటే అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. And subscribe చేసుకోవద్దు కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.